స్వాతి స్వాతి నిరంతరం పయనమే ప్రగతి కోసం. స్వాతి స్వాతి నియమాలను ఆచరించడం అదే మా ధ్యేయము.
స్వాతి ప్రమోటర్స్, అమ్మలాంటి అనుబంధం.
ఈ వీడియోని చూసే ముందు మా నైన్ రోజెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Pokiri సినిమాతో the best అనిపించుకున్న దర్శకుడు puri jagannadh. Puri జగన్నాథ్పై ఇటీవల వచ్చిన డ్రగ్స్ కేసుకు సంబంధించి వచ్చిన ఆరోపణలు మనకు తెలిసిందే. దీనిపై ఆయన స్పందిస్తూ విచారణకు ఎలాగైనా ఎదుర్కొంటానని ఆయన చెప్పారు. కానీ సోషల్ మీడియాలో రోజుల తరబడి సంబంధం లేని వార్తలను రాయడం కారణంగా అది తమ కుటుంబాన్ని వేదనకు గురిచేస్తుందని బాధపడ్డారు. ఇలాంటి కథనాలు రాయడం ద్వారా అది తన భార్య బిడ్డలపై, తల్లిదండ్రులపై, కుటుంబ సభ్యులపై చాలా ప్రభావితం చేస్తుందని వారు నాలుగు రోజులుగా ఏడుస్తూనే ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మేము ఎంత సినిమా వాళ్ళమైనా మాకు కుటుంబాలు ఉన్నాయని, దయచేసి వాటిని డిస్టర్బ్ చేసి జీవితాలను నాశనం చేయొద్దని వేడుకున్నారు. డ్రగ్స్ విషయంలోనే కాదు, మరి ఏ ఇతర చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు దూరంగా ఉంటానని కాన్ఫిడెంట్గా చెప్పాడు puri.